రేషను కార్డుకు లంచం, లైసెన్సుకు పోతే లంచం, ఇంటి కోసమని నేను అరెకొంటిని కొంచెం స్థలము, రిజిస్ట్రేషను పర్మిషనుకు కరెంటు మీటరు నల్ల కోసము, రిజిస్ట్రేషను కరెంటు మీటరు నల్ల కోసము, వీటికి అయ్యే ఖర్చుల కన్నా వాళ్లకు వంచుడ ఎక్కువరన్నా. లంచం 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 లంచం, లంచాలే ఓరన్నా రాజ్యాన్ని ఏలే చూడన్నా, లంచాలే ఓరన్నా రాజ్యాన్ని ఏలే చూడన్నా. అయితే బ్యాంకుల పైసలు అడగాలి. అప్పిస్తారు బ్యాంకుల అంటే దరఖాస్తు పెట్టుకున్నాను, 10,000 లోను కోసం 18 నెలలాయాసం, ఈడికి ఆడికి తిరిగి తిరిగి వీనికి వానికి చదివించంగా 10,000లోనేమో గాని 5,000 నాకప్పైపాయే. లంచం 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 లంచం, లంచాలే ఓరన్నా రాజ్యాన్ని ఏలే చూడన్నా, లంచాలే ఓరన్నా రాజ్యాన్ని ఏలే చూడన్నా.